ఇది అమెరికాకు చెందినటువంటి F-16 fighter jet. దీన్ని ఉక్రెయిన్ ఏరి కోరి మరీ తెచ్చుకుంది జెలెన్స్కి. ఈ ఫైటర్ జెట్లైనా ఇవ్వండి, మేము రష్యా మీద యుద్ధం చేస్తామని తెచ్చుకున్నాడు కదా. అది రష్యా మొన్న రాత్రి కూల్చేసింది. F-16 యుద్ధ విమానాన్ని రష్యా అయితే కూల్చేసింది. దీన్ని అధికారికంగానే రష్యా ప్రకటించడం జరిగింది. అలాగే మనం కూడా F-16 పాకిస్తాన్లో ఉన్నప్పుడు కూడా ఆపరేషన్ సింధూర్లో భాగంగా కూల్చేస్తే దీన్ని బయటికి రాకుండా ట్రంప్ రకరకాలుగా ఏవేవో ప్రయత్నాలు చేశాడు. ఈ F-16 యుద్ధ విమానం గురించి భారత్ను మాట్లాడనివ్వకుండా చేశాడు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, అయితే F-16 బలమైనదా అంటే అమెరికా దగ్గర F-35 ఉంది, B-2 బాంబర్లు ఎలాగో ఉన్నాయి. అవి చాలా గట్టివి, చాలా పెద్దవి, చాలా బలమైనటువంటివి. వాటిని గనక మనం కూల్చేస్తే ఇక అమెరికా పని అయిపోయినట్లే. F-16 ఏం తక్కువేం కాదు. F-16 కూడా మొన్నటి వరకు చాలా బలమైనటువంటివే. ఇప్పుడు వాటిని వేరే వేరే దేశాలకైతే ఇస్తుంది F-16. కానీ మన విషయంలో కూడా మనం F-35 ఒక 5-6 మనం చేసుకున్నటువంటి ఒప్పందం అది మధ్యలో ఆగిపోయింది అనుకోండి. ట్రంప్కి కూడా అవి మనకి ఇవ్వడానికి ఇష్టపడట్లేదు. చాలా తక్కువ దేశాలకైతే F-35 ఇవ్వడం జరిగింది. F-16 మరి అమెరికాలో పెద్ద ఇది కాకపోయినా అమెరికా యొక్క ఆయుధమే కాబట్టి రష్యా దాన్ని కేవలం అంటే పాశ్చాత్య దేశాల్లో ఉన్నటువంటి ఆయుధాలన్నీ కూడా పనికిరావు. కాకపోతే వాళ్ళు అలా చెప్పుకుంటారు గొప్పలు. అంటే పేపర్ మీద ఉన్నంత బలం అవి ఆకాశంలో అంటే దీంట్లో చేయలేవు, యుద్ధంలో మాత్రం ప్రవర్తించలేవు, యుద్ధంలో ఆ యొక్క కేటగిరీకి రావు అన్న విధంగా రష్యా వాటిని తీసి పడేసింది. అలాగే చైనాకి చెందినటువంటి యుద్ధ విమానాలు కూడా చాలా వరకు ఈరోజు దేనికది ఈ వెనిజులాకి ఇచ్చినటువంటివి. వెనిజులాకి ఇచ్చినా సరే, అలాగే కాంబోడియాకి ఇచ్చినా, పాకిస్తాన్కి ఇచ్చినా ఏవి పనికిరాలేదు. రాడార్ వ్యవస్థ కూడా పనికిరాలేదు. అన్ని పనికిరాని వ్యవస్థలే ఇచ్చింది చైనా కూడా. అందుకే ఈరోజు భారత్ యొక్క వ్యవస్థకి చైనా, రష్యా యొక్క వ్యవస్థకి అంటే ఆయుధాలు మనం తక్కువే తయారు చేయొచ్చు, కానీ చిన్న చిన్న దేశాలకి మనం ఈరోజు ఇచ్చాము అంటే 24,000 కోట్ల రూపాయలు విలువైనటువంటి ఆయుధాలు కూడా ఈరోజు అవి చూసి వాళ్ళు గర్విస్తున్నారు, చిన్న వియత్నాం లాంటి దేశాలు కూడా. అందుకే మరొక 25,000 కోట్ల రూపాయలైనటువంటి ఒప్పందాలు మనకు వచ్చాయి, ఈ ట్రేడ్ జరిగింది. ఎందుకంటే మన యొక్క ఆయుధాలు తక్కువే ఇచ్చినా సరే చాలా పటిష్టమైనటువంటి వ్యవస్థ కలిగినటువంటివి, చాలా బలమైనటువంటివి, నాణ్యతమైనటువంటివి. ఈరోజు రష్యా వ్యవస్థ అలాగే ఉంది, అమెరికా వ్యవస్థ ఇలా కాకపోవచ్చు, చైనాలా కాకపోవచ్చు, కానీ F-16 మాత్రం కూల్చేయడం అన్నది ఒక విధంగా దానికి పెద్ద దెబ్బే అమెరికాకి. ట్రంప్ ఇప్పుడు ఇప్పటికే మనం కూల్చితేనే ఇది అయిపోయాడు కదా, ఇప్పుడు రష్యా కూల్చేసింది కాబట్టి ఈ విధంగా ఇంకా అక్కసు వెళ్ళగొక్కుతాడు, ఏం చెయ్యాలో తెలియదు, పిచ్చోడికి ఇంకా పిచ్చి ఎక్కువైపోద్ది. మరొక వైపు జెలెన్స్కీ కూడా చాలు చాలు నువ్వు ఇచ్చినటువంటి F-16 ఎందుకు పనికి రాకుండా పోయింది, అసలు నిన్ను నమ్ముకోవడమే వేస్ట్ అన్నట్టుగా మాట్లాడతాడు. అయితే ఆ పైలట్ ఏమయ్యాడు అన్న విషయం ఇంకెప్పటికీ తేలలేదు.